Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga videos.
Congratulations Volga Video for 17 million.
Director Raviraja చెప్పారు, మంచి స్నేహితులం అని. నిజమే, మంచి స్నేహితులం అంటే అర్థం చేసుకునే స్నేహితులం. స్నేహితుల్లో కూడా రకరకాలు ఉంటూ ఉంటారు. చాలా గొప్ప దర్శకుడు అతను. నా దృష్టిలో అతని లైఫ్లో బెస్ట్ పిక్చర్ అవుతుందండి, అంత గొప్పగా తీశాడు. అలా కాకుండా చెప్పారు, నేనేదో 30 రోజుల్లో ఎక్కువ రోజులు తీస్తాను, తక్కువ రోజులు ఇలా అని. వర్క్ విషయంలో ఒక సెట్కి వచ్చిన తర్వాత లేదా సినిమా ఒప్పుకున్న తర్వాత ఎదురుగా చెప్పడం కాదు, నాకు ఒరేనే సన్నిహితం ఉంది, నేను అతన్ని బాగా బాగా చనువున్న, అంటే చనువు అంటే స్నేహితులు అంటే చాలా హృదయంగా మనసులు విప్పి మాట్లాడుకునేవాళ్ళం. సెట్లేకి వచ్చినా అసలు సినిమా ఒప్పుకున్నా ఇక 24 గంటలు అదే ధ్యాస, ఇక భార్యని బిడ్డలని పక్కన వాళ్ళని ఏమి ఉండదు. నేను ఎన్నోసార్లు విసుక్కుంటూ ఉంటాను, సెట్టుకు వస్తావు నువ్వు నవ్వినప్పుడు మేము నవ్వాలి, నువ్వు సీరియస్గా ఉండేటప్పుడు మేము సీరియస్గా ఉండాలి. బ్రహ్మానందం చెప్తూ ఉంటాను, ఎప్పుడు సీరియస్గా ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు, ఎలారా అలా అయితే ఎట్లా మాకు మూడ్లు ఉండవురా అంటే ఇక అంతూ ఇన్వాల్వ్ అవుతాడు. అదేమిటి అతని వీక్నెస్ అంటే ఇన్వాల్వ్, టోటల్ ఇన్వాల్వ్మెంట్ సినిమాలో. ప్రతి సీను, ప్రతి షాటు, ఒక షాట్ను ఒక సీన్ను ఎన్ని రకాలుగా తీస్తే బాగుంటుంది, ఎన్ని యాంగిల్స్లో తీస్తే బాగుంటుంది. Because I'm technician, నాకు తెలుసు అది. అన్ని రకాలుగా ఆలోచిస్తాడు తప్ప ఏదో తీసేద్దాం త్వరగా అయిపోతుంది ఫినిష్, త్వరగా అయిపోతుంది ఇంకో సినిమా ఒప్పుకోవచ్చు, ఏముంది త్వరగా డేట్స్ ఇదే సినిమా అయిపోవడం, ఇంకో సినిమా ఒప్పుకోవచ్చు, బిజీ డైరెక్టర్ వచ్చే డబ్బులు వస్తాయి. అలా కాకుండా ఈ సినిమాను బ్రహ్మాండంగా తీయాలి, రోజులు కాదు లెక్క, క్వాలిటీ కావాలి అని ఆలోచించి నెంబర్ 1 డైరెక్టర్ నా దృష్టిలో. ఆర్టిస్ట్ దగ్గర నుంచి ఏ విధంగా రాబట్టుకోవాలి, బట్ ఒకటి చాలా కష్టం ఇతనితో, ఇతని డైరెక్షన్లో యాక్ట్ చేయడం. నిజం, 463 చిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించిన నేను ఈ రోజున చెప్తున్నానంటే చాలా కష్టం. అంటే కష్టం అంటే దాని అర్థం ఏంటంటే ఏదో కావాలనుకుంటాడు, అది సాధిస్తాడు, ఆర్టిస్ట్ దగ్గర నుంచి రాబట్టుకుంటాడు. ఈలోగా మనకే విసుగొస్తుంది. ఎన్ని ఒక్కోసారి 5-6 టేకులు అవుతాయి, 2-3 టేకులు అవుతాయి, 10 టేకులు అవుతాయి. ఏంటి అతను ఓకేనండి, మనం చూసుకుంటే బాగుంది, పక్క ఆర్టిస్ట్ ఒక్కోసారి బ్రహ్మాండంగా ఉందండి అంటాడు. అరే బ్రహ్మాండం అయితే అతను నచ్చలేదే అంటే అతనికి ఏది కావాలో అతనికి రావడం లేదు. అంటే నటుడి దగ్గర నుంచి ఒక టాలెంట్, ఒక డైలాగు, ఒక పర్ఫార్మెన్స్, ఒక ఎక్స్ప్రెషన్ కావాలనుకున్నప్పుడు, వస్తుందనుకున్నప్పుడు దాన్ని రాబట్టుకోగలిగేటువంటి కెపాసిటీ ఉన్న డైరెక్టర్ ఇంకా చెప్పాలని ఆయన శిష్యుడే రవి కూడా. ఆ విధంగా ఒక డైలాగును ఏ విధంగా చెప్పించాలి అనేది ఉన్న తెలివితేటలు ఉన్నటువంటి డైరెక్టర్.
సహజంగా ఫైట్ మాస్టర్ మీద సాంగ్లు, డ్యాన్స్ మాస్టర్ మీద వదిలేస్తూ ఉంటారు. ఇతనికి సాంగ్స్ కూడా ప్రతిదీ నేనే చేయాలనే తపనున్నవాడు. ఈ పిక్చర్లో ఒక 2 సోలో సాంగ్స్ ఉన్నాయి. నేను డ్యాన్స్ మాస్టర్ని పెట్టుకుందాం, అతను కూడా ఉంటాడు కొంచెం గైడెన్స్కు అని చెప్తే, వద్దు బాబు నేనే తీస్తా అన్నాడు. నాకు ఒక 50,000 సాంగ్ మిగిలింటే లెక్క. అంటే 2 సాంగులకు కొంతమంది డ్యాన్స్ మాస్టర్కి 50,000 ఇవ్వచ్చు, 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు. నాకు దాదాపు ఆదాయం 2 సాంగులకు నేను డ్యాన్స్ మాస్టర్ని పెట్టుకోలేదు. అంటే నేనే చేస్తాను, ఈ సాంగులు నేనే చేయాలి అది చేశాడు. బట్ ఎలా ఉంటాయన్నది మీరు డిసైడ్ చేసి చెప్పాలి ప్రజలు. కాబట్టి టోటల్గా చాలా అత్యద్భుతంగా తీశాడు. పెదరాయుడు తర్వాత మా కాంబినేషన్ ఇది. భగవంతుని ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు కావాలి ఇంకా అంతే. నేను మొట్టమొదటి నుంచి ఒకటే మాట చెప్తున్నాను, success failures depends upon the fate, marriages are made in heaven. అలాగే సక్సెస్ ఫెయిల్యూర్స్, సక్సెస్ అయినా ఫెయిల్ అయినా డైరెక్టర్కే సంబంధం అని చెప్పాను నేను మొట్టమొదటి నుంచి. కానీ హీరో మీద వేసేస్తుంటారు, హీరో ఫెయిల్ అయితే హీరో, సక్సెస్ అయినా నా వల్లనే అంటూ ఉంటాడు హీరోలు. సక్సెస్ అయితే నా వల్లనే సక్సెస్ అయిందంటాడు హీరో, ఫెయిల్ అయితే నా వల్ల కాదండి డైరెక్టర్ మిస్టేక్ అంటూ ఉంటాడు. ఫెయిల్యూర్స్ ఒప్పుకోరు హీరోలు. బట్ నేను ఒప్పుకున్నా నిజంగా అది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా the credit goes to the director, is the captain. Pedarayudu success విజయవంతం కావడానికి కారణం is the man అని ఆ రోజు చెప్పాను, మీ అందరికీ తెలుసు. అదే మాట ఈరోజు చెప్తున్నా. రేపు ఇది దిగ్విజయాన్ని సాధిస్తే మీ అందరి ఆశీస్సులతో ఈ credit also goes to director, first goes to the director. అంత అత్యద్భుతంగా తీశాడు. నాకంటే చిన్నవాడు, 100 సంవత్సరాలు బ్రహ్మాండంగా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉంటూ ఇంకా అతను మంచి విజయాలను నా బ్యానర్లోను అతని బ్యానర్లోనూ నేను యాక్ట్ చేయాలి. ఇంకా మంచి విజయాలను మా ఇద్దరి కాంబినేషన్లో రావాలి. దానికి భగవంతుడు, మీరు, ప్రజలు ఆశీస్సులు కావాలి. అలాగే తోటి నటీనటుల గురించి చెప్పాలంటే అమ్మ నిర్మలమ్మ, మీ ఇద్దరం ఏ పిక్చర్ యాక్ట్ చేసినా సూపర్ హిట్టే, దేవత దగ్గర నుంచి కాంబినేషన్. బట్ మన బ్యానర్లో ఫస్ట్ టైం నేను అడిగితే, బాబు నేను యాక్ట్ చేయలేను అంటే వయసు, నేను ఎక్కడెక్కడో అవుట్డోర్లు రాలేను అంటే, అమ్మ పర్వాలేదు ఇదిగో హైదరాబాదే అని చెప్పాం. హైదరాబాదే ముందు, ఇది అబద్ధం కాదు. కానీ కొన్ని కారణాల వల్ల తిరుపతికి అటు మార్చుకోవాల్సి వచ్చింది. ఇంతకు ముందే చెప్పాను, ఎంత వయసు వచ్చినా ఆవిడ క్రమశిక్షణ. రాను అన్నారు ఆవిడ, ఒప్పుకోమన్నా మేము ఒప్పుకున్నాం. ఆవిడ నేను 9 గంటలే వస్తాను బాబు అంటే నేను నో అని చెప్పను. ఆవిడ ముందే చెప్పారు, సరే 9 కాకపోతే 10 రామ్మా అని చెప్పేవాడిని. అమ్మ 7 గంటలకు వస్తారా, మీకు ఎన్ని గంటలకు కావాలి? 7 గంటలకు కావాలి, నేను వస్తానని చెప్పేది. అంటే ఈ జనరేషన్లో ఇప్పుడున్న సినిమా పరిశ్రమ నటీనటులు మంచి అనే పదానికి అర్థం తెలియదు.
పెద్ద చిన్న గౌరవం లేదు. అటువంటి రోజులు ఇది. ఈ రోజుల్లో ఆవిడ 7 అంటే 7, రాత్రి 2 గంటల వరకు ఉండ వెయిట్ చేస్తూ, చూడండి రాత్రి ఎంత లేట్ అయింది, 3 అయింది. మళ్ళీ ఈ రోజు రేపు ఉదయం 6 గంటలు అవుతుంది, ఉంటుందనుకోండి హ్యాపీగా. అంటే ఆ sincerity, hats off for her. చాలా అత్యద్భుతమైన పాత్ర పోషించారు దీనిలో. నాకు అమ్మగా యాక్ట్ చేశారు, ఇంతకుముందు బామ్మగా యాక్ట్ చేశారు, ఈ పిక్చర్లో అమ్మగా చేశారు. చాలా గొప్పగా, చాలా గొప్పగా డబ్బింగ్ చెప్తూ ఉంటే అంత గొప్ప నటీమణి, మహానటీమణి అని అనిపించింది అమ్మతో. నాకు చాలా సంతోషం. అలాగే బ్రహ్మానందం గారు, మీ ఇద్దరు మంచి స్నేహితులం, చాలా మంచి స్నేహితులం. మోహిని భస్మాసుర మనం అందరికీ తెలుసు. ఎక్కడైతే మోహిని భస్మాసుర జరిగిందో అదే ప్లేస్లో మేము షూటింగ్ చేశామండి మనం ఈ సాంగ్ రవి. ఆ శిల్పకళా నైపుణ్యం చూస్తే భారతదేశంలో ఇటువంటి అత్యద్భుతమైన టెంపుల్ ఉందా? ఒక్కొక్క శిల్పం ఒక్కొక్క స్టోరీ చెప్తుందండి. మైసూర్ బెంగళూరుకి ఒక 200 కిలోమీటర్లు. అమరశిల్పి జక్కన్న తీశారు అక్కడ. జక్కన్న స్వహస్తాలతో చెక్కినటువంటి శిల్పం అది. అక్కడ టెంపుల్లో ఒక 10,000 బొమ్మలుంటే, టెంపుల్లో ఒక 10,000 బొమ్మలు ఉన్నాయనుకోండి, ఆ 10,000 బొమ్మల్ని చిన్న చిన్న బొమ్మలుగా ఒక పిల్లర్లో చెక్కాడు ఆ జక్కన్న గారు. చెక్కి ఒక గ్యాప్ వదిలారు, 2 ఇంచు, ఒక 3 ఇంచులు 3 ఇంచులు గ్యాప్ వదిలి, నేను నాకు తెలిసిన
Prasanna Pictures, Mr. Mohan Babu Garu and Mr. Ravi Raja Garu. I think it's a very, very great experience and pleasure for me, as I'm very new to this Telugu industry and I've got such a good offer. I'm very happy, and I will say that I'm very happy to be a part of this a very good film, because when I started doing this film, I was not so confident, because I told you before that I didn't know what about my character, because I didn't want to know. I wanted to work with Mr. Mohan Babu Garu and Ravi Raja Garu. I didn't want to know. I only wanted to know after I signed the contract and I said, okay, I will do the film. Then I asked, what is my character of this film? Then director sir told me, Rachna, this is your character. I was very happy with that. And then I started my job, and I was very, very happy after doing this film, and full cooperation with everybody, all my co-stars, director, hero sir, everybody cooperated with me very much. Now what we want is God's blessings and you all's good wishes for this film. Thank you very much.
Sir నేను నా లైఫ్లో ఎన్నడూ అనుకోలేదు. I mean, such a big banner, such a big hero, such a big director, అంత పెద్ద డైరెక్టర్తో అంత పెద్ద హీరోతో ఇంట్రడ్యూస్ అవుతానని లైఫ్లో, I mean లైఫ్లో ఎప్పుడు ఊహించలేదు. I was trying, నేను చాట్ల గారి దగ్గర కోచింగ్ తీసుకొని ట్రై చేస్తూ ఉన్నాను, కానీ ఇంత పెద్ద బ్యానర్లో ఇంట్రడ్యూస్, ఇంత మంచి క్యారెక్టర్, అసలు ఏదైనా ఒక హీరోయిన్గా ఇంట్రడ్యూస్ అవుతానేమో, I mean secondary హీరోయిన్గా ఇంట్రడ్యూస్ అవుతానేమో, I expected that one, but లైఫ్లో ఎన్నడూ అనుకోలేదు ఇంత మంచి క్యారెక్టర్లో ఇంట్రడ్యూస్ అవుతానని. I'm really thankful to Mohan Babu garu and director Raviraja Pinisetty garu for giving me this offer.
Mainly Mohan Babu garu is the person.
Hi everybody, నేను మీ Harshavardhan.
Congratulations Volga Videos.
Very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving 17 million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to 17 million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.